హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel Srihari four four nine five vlogs. ఈ వీడియోలో గ్రీన్ పీస్ మసాలా రైస్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి సైడ్ డిష్, గ్రేవీ, కర్రీ లాంటివి ఏం అవసరం లేదు. సింపుల్గా ఉట్టిదే తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు పచ్చి బఠానీని తీసుకొని ఒక గిన్నెలో వేయాలి. ఈ గిన్నెలోకి ఈ బఠానీలు మునిగేంత వరకు నీళ్లను పోసి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టేసి బఠానీలు నైంటీ పర్సెంట్ ఉడికించుకోవాలన్నమాట. ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బఠానీలను నీళ్లు వంపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ ఆయిలు, మూడు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేయాలి. ఈ నూనె నెయ్యి రెండు కలిసిపోయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూను మిరియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక చెక్క, ఒక ఇంచు చెక్క, రెండు లవంగాలు, రెండు ఇలాచి వేసి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేయాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చి పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చిని సిమ్లోనే కలుపుకుంటూ వేగనివ్వాలి. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత వన్ టీ స్పూను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు కలుపుతూ వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, one teaspoon Kashmiri red chilli powder, Kashmiri red chilli powder లేకపోతే half teaspoon red chilli powder వేసుకోవాలి. వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి, కొంచెం కసూరి మేతి, ఒక టీ స్పూన్ కసూరి మేతి, ఇవన్నీ వేసి కలపాలి బాగా. ఇలా ఒక నిమిషం పాటు కలిపిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు బాగా పండిన టొమాటోని పొడవుగా సన్నగా కట్ చేసుకొని వేయాలి. ఈ టమాటా ముక్కల్ని కూడా బాగా కలిపి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇవి బాగా గుజ్జులాగా పేస్ట్ లాగా తయారవ్వాలన్నమాట. ఇందులోకి కొంచెం టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత తీసి చూస్తూ టమాటా ముక్కల్ని మగ్గించుకోవాలి. బాగా సాఫ్ట్గా అయిపోవాలన్నమాట టమాటా ముక్కలు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చి బఠానీలను వేసి ఒక రెండు మూడు నిమిషాలు కలిపి బాగా మగ్గించుకోవాలి. ఇలా బఠానీలను కూడా వేగనిచ్చిన తర్వాత ఇందులోకి నేనైతే ఇక్కడ బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను అనమాట. మీరు నార్మల్ రైస్తో కూడా ఈ రైస్ని చేసుకోవచ్చు. బాస్మతి రైస్తోనే చేయాలని ఏం లేదు, నార్మల్ రైస్తో కూడా చాలా చాలా బాగుంటుంది. ముందుగా అన్నము, ఇది వచ్చేసి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది రైస్. అన్నం వండిన తర్వాత పొడి పొడిగా చల్లారబెట్టుకొని చల్లారిన అన్నాన్ని ఇందులో వేయాలి. అన్నం వండేటప్పుడు కొంచెం సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. అన్నం వేసి ఇలా పొడి పొడిగా కలుపుకోవాలన్నమాట. అన్నం విరిగిపోకుండా ఇలా లైట్గా కలుపుకోవాలి. ఈ మసాలా గ్రీన్ పీస్ అంతా అన్నానికి పట్టేలాగా మొత్తం కలపాలి. కొంచెం ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువైనట్లు అనిపించింది అనమాట. నేను కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. పైన కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఉడికించిన అన్నాన్ని వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఉండాలి. రెండు మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు గ్రీన్ పీస్ మసాలా రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.